హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు 11,558 పోస్ట్స్ భర్తీ కోసం notification విడుదల చేసింది. ఆ వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రైల్వే బోర్డు సెప్టెంబర్ 2, 2024న రైల్వే ఉద్యోగ పత్రికలో RRB NTPC notification విడుదల చేసింది. ఇందులో భారతీయ రైల్వేలో 11,558 నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలు (NTPC) ఖాళీలను భర్తీ చేయడానికి ప్రకటనను విడుదల చేసింది. అధికారిక పూర్తి వివరాల notification సెప్టెంబర్ 7, 2024న విడుదల చేయబడుతుంది. ఈ ప్రక్రియ ద్వారా RRB NTPC non technical popular కేటగిరీలు పోస్టులకు వేలాది ఖాళీలను భర్తీ చేస్తుంది. కనీస విద్యార్హత 12వ తరగతి +2 స్టేజ్ లేదా దానికి సమానమైన పరీక్ష ఉత్తీర్ణులైన మరియు భారతీయ రైల్వేలో ప్రభుత్వ ఉద్యోగం కోసం చూస్తున్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. రైల్వే NTPC notification లో పేర్కొన్నట్లు అభ్యర్థులు గ్రాడ్యుయేట్ స్థాయి పోస్టులకు సెప్టెంబర్ 14, 2024 నుండి అక్టోబర్ 13, 2024 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు మరియు అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ సెప్టెంబర్ 21, 2024 నుండి అక్టోబర్ 20, 2024 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. RRB NTPC notification 2024 ప్రకారం ఈ సంవత్సరం అండర్ గ్రాడ్యుయేట్ స్థాయి పోస్టులకు 3,445 ఖాళీలు మరియు గ్రాడ్యుయేట్ స్థాయి పోస్టులకు 8,113 ఖాళీలు విడుదలయ్యాయి. పోస్టుల వారీగా మరియు విద్యార్హతల వారీగా ఖాళీలను క్రింద పట్టికలో ఇవ్వబడ్డాయి. Age relaxation: OBC non creamy layer 3 years, SC or cent 5 years. RRB NTPC 2024 selection process: 1. First stage of CBT computer based test. 2. Second stage of CBT computer based test. 3. Typing test, skill test, aptitude test. 4. Document verification. 5. Medical examination. పూర్తి notification లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు, మళ్ళీ చెక్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.